Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటి అంటే తెలంగాణలోని అత్యంత ప్రసిద్ధి చెందిన nampalli gutta గురించి ఈరోజు వీడియో చేయడం జరిగింది. ఇది ఎక్కడ ఉందంటే సిరిసిల్ల జిల్లా వేములవాడ మండల్ నాంపల్లి గ్రామంలో ఉంది. ఇది మన జగిత్యాల నుంచి అయితే 43 కిలోమీటర్లు ఉంది. ఒక 1 అవర్ అయితే పట్టింది వెళ్ళడానికి. మేమైతే ఫస్ట్ వేములవాడ దర్శించుకున్నాం, కానీ అక్కడ వీడియో తీయడానికైతే వీలు లేకుండే, ఫోన్లో అలో వేయలే లోపలికి, అందుకే వీడియో తీయలే. తర్వాత నాంపల్లి కాడికి వెళ్ళిన తర్వాత అయితే వీడియో తీసిన. ఈ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా వీడియో చూడండి. మన నాంపల్లి ఎలా ఉంటుంది, దాని చరిత్ర ఏందన్నది మొత్తం వివరిస్తా. చివరి దాకా అయితే వీడియో చూడండి, మీకే అర్థమైద్ది. స్కిప్ మాత్రం చేయకండి. అయితే మనకు వేములవాడ నుంచి అయితే 2 కిలోమీటర్లు ఉంటుంది. ఈ గుట్టపైకి ఘాట్ రోడ్లో పైకి ఎక్కాలి. గుట్ట మీద పెద్ద నాగుపాము అయితే ఉంటుంది. ఈ నాగుపాములో భక్త ప్రహ్లాదుని చరిత్ర గురించి తెలిపే అనేక దృశ్యాలు అనేవి ఉంటాయి. ఈ నేను ఎప్పుడు 10th class ఉన్నప్పుడు పోయినా 2010లో. ఈ గుట్టపై లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకున్న తర్వాత ఈ నాగుపాములోకి వెళ్తారు. అలాగే వేములవాడ దర్శించుకున్న తర్వాత కూడా చాలామంది ఈ పాము దగ్గరికి అయితే వస్తారు. కాలినడక వెళ్ళే దారి కూడా ఉంటుంది. మేమైతే ఆటోలో అయితే వెళ్ళినాం పైకి. చాలా లొకేషన్ అయితే మస్తు ఉంటుంది పైనుంచి చూస్తే, కానీ రోడ్డు మాత్రం డేంజర్గా ఉంది. అప్పుడైతే ఈ సైడు లేకుండే సేఫ్టీ, ఇప్పుడైతే పెట్టిర్రు. అప్పటికన్నా ఇప్పుడు కొంచెం బెటర్ ఉంది, కానీ చాలా హైట్ ఉంటుంది గుట్ట మాత్రం, నెమ్మదిగా వెళ్ళాలి. ఫైనల్ అయితే పాము దగ్గరికి తెచ్చినాం. ఇక్కడనే పార్కింగ్ చేయాలి బండ్లు అయితే సైడ్కి. చూడండి, పాము అయితే చాలా పెద్దగా ఉంటుంది. చిన్నప్పుడైతే దీన్ని చూసి చాలామంది భయపడ్డాం మేము 10thలో వెళ్ళినప్పుడు. చాలా డేస్ తర్వాత వచ్చినా కాబట్టి లోపల ఎలా ఉందని చూడాలని నాకు కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండే. ఇక్కడ ఫోటో కూడా తీస్తారు మనకు. ఎంత 100 రూపీస్కి ఫోటో వెంటనే తీసిస్తారు. ఫ్యామిలీ మొత్తం దిగచ్చు. మేమైతే ఒక ఫోటో దిగినాం. అయితే ఈ దేవాలయం లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ఇది చాలా ప్రాచీనటువంటి దేవాలయం. దేవాలయం యొక్క విశిష్టత సంతాన లక్ష్మీ నరసింహస్వామి అని ప్రసిద్ధి. 800 సంవత్సరాల క్రితం చోళరాజ్యంలో ఉన్నటువంటి రాజరాజ నరేంద్రుడు సంతానం కోసం ఇక్కడ తపస్సు చేశాడంట. స్వయంగా లక్ష్మీ నరసింహస్వామి ప్రత్యక్షంగా వెలిసి అతనికి సంతాన యోగం కల్పిస్తాడు. అప్పటి నుంచి సంతాన లక్ష్మీ నరసింహస్వామి అని ప్రసిద్ధి. ఇక్కడ సంతానం లేని వారు భక్తులు ఇక్కడికి వచ్చి ముడుపులు, పట్టెనామాలు, కోరమీసాలు అనే ఒక మొక్కుతారు. వారికి తప్పకుండా సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. అందుకే ఇక్కడికి చాలామంది భక్తులు వస్తారు.
పాము లోపలికి వెళ్ళాలంటే మాత్రం 5 రూపాయలు ఉంటుంది టికెట్ ఒక్కళ్ళకు. ఒక్కరికైతే 5 రూపాయలు తీసుకుంటారు. ఆ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. టికెట్ లేకుంటే లోపలికి పోనీయరు. టికెట్ అయితే తీసుకొని లోపలికి పోతున్నాం. ఈ పాము అంతా సిమెంట్తోని కట్టింది. ఇట్లా వెళ్ళే దారి, అవుట్ సైడ్దేమో మనకు వచ్చే దారి. చూసిన తర్వాత వేములవాడ కన్నా అయితే గుండు తీయించుకున్నా చాలా రోజుల తర్వాత. మొక్కు 2 years అవుతుంది వేములవాడ రాక. ఫైనల్గా అయితే లోపలికి వచ్చినాం. ఈ విగ్రహాలు ఉంటాయి, ఇవి చూస్తేనే చాలామంది చిన్నపిల్లలు భయపడతారు. ఈ పాము లోపల ఇదంతా చూసేది. అయితే ఈ పాము లోపల ఇవన్నీ విగ్రహాలు ఎందుకున్నాయని మీకు డౌట్ రావచ్చు. దీని గురించి తెలాలంటే నేను చెప్తా చూడండి. కలియుగ దైవం అయినటువంటి లక్ష్మీ నరసింహస్వామి మహిమలను తెలపడానికి మనకు ఒక కథ ఉంది కదా, అదే భక్త ప్రహ్లాదుని కథ. ఆ భక్త ప్రహ్లాదుని కథను నారాయణ అని పిలిచామంటే ఆ లక్ష్మీ నరసింహస్వామి మీ ముందు ఉంటాడు, మీ కష్టాలను తీరుస్తాడని ప్రజలు నమ్ముతారు. అయితే కథలోని దృశ్యాలను కళ్ళకు కట్టినట్టు చూపించడానికే ఈ నాగుపాము నిర్మించారు. అయితే ఈ నాగుపాములో ఇలాంటి విషయాలను పొందుపరిచారు. అయితే ఈ పాము లోపల మునుపు చీకటి చాలా ఉంటుండే, విండోస్ పెట్టారు ఇప్పుడైతే. మునుపైతే ఈ విండోస్ కూడా లేకుండే, కిటికీలు. చూడండి చాలా పెద్దగా ఉంటుంది లోపల మాత్రం. మనకు పాము లోపల చివరి ఎండింగ్లో లక్ష్మీ నరసింహస్వామి అయితే ఉంటాడు. అయితే నేను వీడియో తీసుకుంటూ పోయినా అక్కడ మాత్రం వీడియో తీయనీయలే, అలో లేదంట, అందుకే తీయలే. కానీ ఫోటో మాత్రం తీసిన ఒకటి లాస్ట్లో పెడతా చూడండి. దేవుని దర్శనం మీరు కూడా చేసుకోర్రి. ఈ విగ్రహాల మందం అయితే వీడియో తీసిన. ఇక్కడ కొబ్బరికాయలు కొడతారు చాలామంది. ఇక దేవుని దర్శనం చేసుకుని అయితే మేము రివర్స్ అయినాం, తిరిగి వెళ్తున్నాం. ఇది వెళ్ళేటప్పుడు ఫోన్లో అయితే అక్కడ తీయనిస్తలే దేవుణ్ణి. చాలా పెద్దగా ఉంది మనకు పాము లోపటైతే.
మళ్ళీ చరిత్రకు వస్తే ఈ భక్త ప్రహ్లాదుడు పుట్టుకతోనే విష్ణు భక్తుడు. ఎప్పుడు విష్ణు నామస్మరణ చేసేవాడు. అది చూసి తన తండ్రికి అస్సలు నచ్చేది కాదంట. భక్త ప్రహ్లాదుని చిత్రహింసలు పెట్టేవాడు, కొట్టేవాడు. నీ దేవుడు ఎక్కడ ఉండేవాడని ఆజ్ఞాపించగా విష్ణుమూర్తి ఇక్కడ అక్కడ కాకుండా ఎక్కడైనా ఉంటాడు అని భక్త ప్రహ్లాదుడు సమాధానమిచ్చాడు. భక్త ప్రహ్లాదుని తండ్రి అయితే ఈ స్తంభంలో ఉన్నాడా అని గదతో స్తంభాన్ని గట్టిగా పగలగొడతాడు. అప్పుడే ఆ స్తంభాన్ని పగలగొట్టుకొని విష్ణుమూర్తి ఉగ్ర నరసింహ అవతారంలో బయటకు వస్తాడు. అయితే బయటకు వచ్చి తనకు ఏ ఆయుధం లేకున్నా కానీ తన పదునైన గోర్లతో రాక్షసుని అంతమొందిస్తాడు. పాము లోపటి నుండి అయితే బయటకైతే వచ్చినాం, మొత్తం చూసినాం లోపటైతే. మీరు కూడా నాంపల్లికి ఎంతమంది వెళ్ళారో కింద కామెంట్ చేయండి. ఈ పాము అయితే చాలా బాగుంది లోపల. ఇంకా మీద టెంపుల్లో పైన లక్ష్మీనరసింహస్వామి దర్శనం కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా హైట్ ఉంటుంది గుట్ట పైకి. మన వీడియోని చివరి దాకా చూసినందుకు thanks అందరికీ. లైక్ మాత్రం చేయండి తప్పకుండా, వీడియోని షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.